Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు యాదవ్ గారు ఉన్నారు. చరణ్ కౌశిక్ యాదవ్ గారు, నిన్న Bandi Sanjay ఆ, Ponnam Prabhakar మీద చేసిన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారండి?
అంటే Bandi Sanjay గారు భారతీయ జనతా పార్టీ ఎంతసేపు సీత రాముడి గురించి మాట్లాడుతూ Ponnam Prabhakar గారి తల్లి గురించి కామెంట్ చేసినట్టునే భారతీయ జనతా పార్టీ ఎంతసేపు ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప మహిళలను కూడా గౌరవించలేదు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. తన తల్లి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిని కించపరిచే విధంగా Bandi Sanjay గారు మాట్లాడారంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఎంతసేపు ఓట్లు తప్ప ప్రజల యొక్క గౌరవం ఇవ్వకుండా, మహిళలనే గౌరవం లేకుండా, ఒక వృద్ధ మహిళ అనే గౌరవం లేకుండా మాట్లాడే ప్రయత్నం చేసినట్టే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు భారతీయ జనతా పార్టీ ఎంతసేపు రేపు జరగబోయే లోక్సభ ఎలక్షన్లో పార్లమెంటు స్థానాలు గెలవాలని ఒక ఆకాంక్షతో ముందుకు పోతున్నది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా Bandi Sanjay గారు Bandi Sanjay గారు రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఏ విధంగా గెలవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ Ponnam Prabhakar గారిని వారి తల్లి గారిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పన్నెండు పార్లమెంట్ స్థానాలు తక్కువ గెలవబోతా ఉంది.
ఇప్పుడు ఆ, కేటీఆర్ ఏమో మార్చి ఫస్ట్ తారీఖు ఒకటో తారీఖున మేడిగడ్డ వెళ్తున్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని ఆహ్వానించారు, మీరు వెళ్ళే అవకాశం ఉందా?
మేడిగడ్డ విషయంలో కేసీఆర్ గారు నల్గొండ సభలో చాలా స్పష్టంగా చెప్పిండు, మేడిగడ్డన బొందలగడ్డన అని చెప్పిండు. మరి బొందలగడ్డను చూస్తాను పోతురా మేడిగడ్డను చూస్తాను పోతురా చెప్పి క్లారిటీ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా కూడా నిర్ణయానికి వచ్చిన తర్వాత ప్రజల అభిప్రాయం మేరకు మీరు నడుచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలంతా కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. ఆనాడు మీరు కట్టింది బొందలగడ్డన మేడిగడ్డన తెలవక కేసీఆర్ గారు చేసిన కామెంట్ ఆనాడు చూసిరు మనం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కావచ్చు, అదేవిధంగా అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అంతా కూడా ఆనాడు కాళేశ్వరం విసిరి చేసినప్పుడు కేసీఆర్ గారు అహంకారపూరితంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ముదిగాలు అది బొందలగడ్డన మేడిగడ్డ సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే కేసీఆర్ గారు మేడిగడ్డను సందర్శించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మేడిగడ్డ బోర్డు మేము మార్చి ఒకటో తారీఖు నాడు కేసీఆర్ గారు మేడిగడ్డకు పోయే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ విజిట్ చేసింది. ఎందుకంటే అధికార పక్షం సిఎల్పి నాయకత్వంలో కావచ్చు, అదేవిధంగా స్పీకర్ గారు ఆల్రెడీ కాళేశ్వరం పోయి అక్కడ జరిగినటువంటి అవినీతి విషయంలో కావచ్చు, కాళేశ్వరంలో ఉన్నటువంటి కాలువలన్నీ కూడా ఏ విధంగా కొలాప్స్ అయినాయి, ప్రాజెక్టు మొత్తం కొలాప్స్ అయింది కాబట్టి అన్ని విషయాలు ఆల్రెడీ ప్రజలు వివరించారు. కాబట్టి మీరు మేడిగడ్డ పోయినా ప్రజలు అనేది చాలా స్పష్టంగా కనపడతాం.
ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో జరుగుతున్న సంక్షోభం గురించి ఏం చెప్తారండి?
అంటే హిమాచల్ ప్రదేశ్లో కావచ్చు, దేశంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో నీతులు చెబుతూనే దేశంలో పదమూడు ప్రభుత్వాలను కూల్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ దేశంలో పూర్తి మెజార్టీతో అధికారం రాకున్నా కూడా ప్రతిపక్ష పార్టీని రివిజన్ చేస్తూ అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఈనాడు దేశంలో పదమూడు రాష్ట్రాల్లో కూల్చింది. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో దానిలో భాగంగా ముందుకు పోతూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆరు మంది ఎమ్మెల్యేలతో క్రాస్ ఓటింగ్ పాల్పడి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద అవిశ్వాస తీర్మానం పెట్టిందంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేకుండా చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. కాబట్టి రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి బుద్ధి చెప్పి దేశంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రాబోతా ఉంది. రెండు వందల స్థానాలకు తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతాం.
ఇప్పుడు నిన్న రేవంత్ cm revanth reddy కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి? కరెక్టే అంటారా?
రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడిన మాటలలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చాలా తక్కువ, టెన్ పర్సెంట్ మాత్రమే మేము మాట్లాడినాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వారి నోటికి ఏది వస్తే అద్దు అదుపు లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలను కూడా ప్రజలను కూడా అవహేళన చేసే విధంగా చాలా సందర్భాల్లో కేటీఆర్ గారు మాట్లాడి, కేసీఆర్ గారు మాట్లాడింది. కాబట్టి నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వారు మాట్లాడిన భాషలో టెన్ పర్సెంట్ కాబట్టి ఇంకా చాలా మిగిలి ఉంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకా అనడానికి చాలా మాటలు మిగిలినాయి. భవిష్యత్తులో ఆ మాటలు కూడా కాంగ్రెస్ పార్టీ అనడానికి సిద్ధంగా ఉంటారు.
కానీ ఇక్కడ ఎవరు అధికార పక్షమో ప్రతిపక్షమో అన్న తేడా ఏమైనా గమనిస్తున్నారా మీరు?
అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మేము అధికార పక్షం నుండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షానికి ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే దృష్టి తీసుకురావాలి. కానీ మీరే ఇష్టం వచ్చిన మాట్లాడిన తర్వాత మరి మేము మాట్లాడుకునేట్టు ఉంటాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త సంప్రదాయం తెరదీసింది మీరే కాబట్టి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలకు టైం ఇవ్వకుండా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కొనుగోలు చేసి మా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పన్నెండు మందిని ఎమ్మెల్యే కొనుగోలు చేసిన ఆనాడు మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మేము అట్లాంటి సంప్రదాయానికి తెరదీయలేదు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతుకుండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా అసెంబ్లీలో ప్రజా ప్రజా సమస్యల మీద ప్రతిపక్ష పార్టీలకు సమయం ఇవ్వడం జరిగింది. ప్రతిపక్ష పార్టీలు కూడా యథేచ్ఛగా దాదాపు ఎనిమిది రోజుల పాటు సెకండ్ సమావేశంలో, ఫస్ట్ సమావేశంలో మూడు రోజుల పాటు అద్భుతంగా జరిగినాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ మంచి అద్భుతమైన పరిపాలన అందిస్తుందని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన అందిస్తుందని చెప్పి ప్రజలు కోరుకున్న ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం కూలుస్తాం, Congress party after parliament election తర్వాత కూలిపోతుందని చెప్పి మాటలు మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్న అట్లాంటి వ్యాఖ్యలు చేశాడు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా దానికి భిన్నంగా కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడబోతుంది.